దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు నిన్న పత్రికల వారితో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తిరుపతిలో జరిగినటువంటి దుర్ఘటనలో క్షతగాత్రులైనటువంటి వాళ్లను పరామర్శించడానికి రావటానికి ముందే వైసీపీ నాయకులు ఆ క్షతగాత్రులకు పద్దెనిమిది మందికి డబ్బులిచ్చి చంద్రబాబు గారికి వ్యతిరేకంగా తిట్టమని చెప్పారు అని చేసినటువంటి ఆరోపణ ఎంత దారుణంగా ఉందంటే మీ నిర్వాహకం వలన ఆరు మంది మరణానికి గురైతే దానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయవలసినటువంటి స్థానంలో ఉన్నటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకమైనటువంటి ఆరోపణ చేయటం ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా మీ స్థాయిని ఎంతగా దిగజార్చిందంటే రాజకీయంగా ఇంత హీనంగా కూడా మాట్లాడగలరు మీరు అని నిరూపితం చేసుకున్నారు రామ్నారాయణ రెడ్డి గారు చనిపోయినటువంటి వాళ్ళ పట్ల సానుభూతి కూడా లేకుండా అంత తొక్కిసలాటలో మరణించిన మరణించినటువంటి వాళ్ళ బంధువులు అలాగే వాళ్లల్లో కూడా క్షతగాత్రులు ఉన్నారు మిగతా క్షతగాత్రులని ఎంత దారుణమైనటువంటి రీతిలో మీరు అవమానించారు వాళ్ళ మీద ఆరోపణ వేసి వాళ్ళ మీద సానుభూతి చూపాల్సింది పోయి వాళ్లకు మీరు పరామర్శించి ఆర్థిక సహాయం చేయాల్సింది పోయి మేము డబ్బులిచ్చి మిమ్మల్ని తిట్టించడానికి వాడుకున్నారు అని ఆరోపిస్తున్నారంటే అంటే ఆ సంఘటన మీరు రాజకీయం చేస్తున్నారా మేము రాజకీయం చేస్తున్నామా అన్నది దీన్ని బట్టి చాలా తేటతల్లం అయిపోయింది అంటే మీకు క్షతగాత్రుల మీద కూడా సదభిప్రాయం లేదు చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులు అందులో ఉన్నారు వాళ్లను గురించి మీకున్నటువంటి అత్యంత నీచమైన అభిప్రాయం వాళ్ళు డబ్బులు తీసుకొని చంద్రబాబును తిట్టినారు ఇది మీ ఆరోపణ ఇంతకంటే దారుణం మరొకటి ఉన్నదా ఈ మొత్తం ఎపిసోడులో వైసీపీ నాయకుల్లో లేకపోతే మేము కానీ ఎవరూ కూడా మీ పాత్ర సంబంధించి ఏమీ మాట్లాడలేదు కాబట్టి తద్వారా మీరు నా అస్తిత్వం అస్తిత్వం ఎక్కడ తగ్గిపోతుందో అని ఈ రకమైనటువంటి ఆరోపణలకు దిగినారో లేదో దిగినారేమో అర్థం కావటం లేదు క్షతగాత్రులను అవమానపరచటం చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబీకులను అత్యంత నీచంగా భావించటం ఇంతకంటే దారుణం మరొకటి లేదు అలాగే మేము అక్కడికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడికి ఆసుపత్రికి రాకుండా చేయటం కోసమని అడుగడుగున ఆటంకం కలిగించింది మీ ప్రభుత్వం దారిలో ఒక మాజీ ముఖ్యమంత్రిని అడ్డుకోవటానికి ట్రాక్టర్లు అడ్డుపెట్టి ఇంత నీచంగా వ్యవహరించింది మీ ప్రభుత్వం ఇంతకంటే దారుణం మరొకటి ఉన్నదా మీరు ఎన్ని రకాలైనటువంటి దుర్మార్గపు చర్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవటానికి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ప్రజానాయకుడు వచ్చినప్పుడు పోలీసులు కనీసమైనటువంటి భద్రత కూడా ఇవ్వకుండా మేము ఆసుపత్రిలో పరామర్శించడానికి వస్తే పవన్ కళ్యాణ్ ఉద్దేశపూర్వకంగా ఆసుపత్రిలో దాదాపు రెండు గంటలకు పైగా అక్కడ ఉండటం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారని తెలిసినప్పటికీ కూడా కావాలనే ఆయన్ను ఆసుపత్రిలోకి రానివ్వకుండా చేయటం కోసమని తన ప్రోగ్రామును మరింత పొడిగించుకోవటం ఇవన్నీ మీ కళ్ళకు కనపడలేం అట్లాగే నిన్న డబ్బులు ఇచ్చినటువంటి మేము ఈ డబ్బులు ఇచ్చినామని వైసీపీ వాళ్ళ మీద మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అవన్నీ సిసి రికార్డు కెమెరాలలో రికార్డు అయినాయి అని చెప్తున్నారు రాము రామ్ రామనారాయణ గారికి ఛాలెంజ్ చేస్తున్నాం అది నిజమైతే మీరు నిజంగా దేవుడి మీద భక్తి కలిగినటువంటి వాళ్ళైతే ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ని బయట పెట్టాలి మేము డబ్బులు ఇచ్చినట్టుగా మీరు నిరూపించాలి నిరూపించలేకపోతే ఎందుకు సీసీ ఫుటేజీలు మీ మీ అధీనంలోనే ఉంటాయి నిరూపించలేకపోతే వెంటనే మీ పదవికి రాజీనామా చేయాలి మమ్మల్ని అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేంత వరకు మమ్మల్ని ఆసుపత్రి ముఖం వైపు కూడా రానివ్వలేదు మీ పోలీసు మీ అధికార గణం మేము డబ్బులు ఇచ్చి మీ చంద్రబాబు నాయుడిని తిట్టించినామని చెప్తున్నారు మీరు అంటే చంద్రబాబు నాయుడు గారి పాలన మీద క్షతగాత్రులకు ఉన్నటువంటి అభిప్రాయం ఏందో చాలా స్పష్టంగా అర్థమైపోయింది మీ ప్రభుత్వం మీద మీ నాయకుడి మీద ఏ రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయని అని దయచేసి వెంటనే మీరు సీసీ ఫుటేజీల్ని బయట పెట్టాలా లేదా మీ పదవికి రాజీనామా చేయాలా ఇంత నీచంగా వ్యవహరించినాను నేను నా తప్పిదం ఇదేనని మీరు మీ పదవికి రాజీనామా చేయాలి మీ చర్య ఎలా ఉన్నది అంటే మీ పార్టీలో మీ పదవి దేవాదాయ శాఖ మంత్రి అయినప్పటికీ కూడా మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు కనుక అదేదో ఉంది తోలుగుడ్డు పెట్టే కోడికి ఎంత విలువ ఉందో నిజమైన గుడ్డు కాకుండా తోలు గుడ్డు పెట్టేటువంటి కోడికి ఆ రకమైనటువంటి కోడిగా మీరు తెలుగుదేశం ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు తోలు గుడ్లు పెట్టేటువంటి కోడిగా మీరు ఆ సీసీ ఫుటేజ్ని వెంటనే ఈరోజే బయట పెట్టాలి మేము డబ్బులు ఇచ్చినట్టు నిరూపించాలి లేదా పదవికి రాజీనామా చేయాలి